ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వైసీపీ గుర్తు గొడ్డలైతే కరెక్టేనేమో, తెలుగు తమ్ముళ్ల ఆరోపణ. మునయ్య హత్యను ఖండించిన తిరుపతి టీడీపీ బీసీ నాయకులు. ఆంధ్రప్రదేశ్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి గొడ్డలి కలిసి వచ్చినట్టుందని, దాన్నే ఆ పార్టీ నేతలు వైసీపీ గుర్తుగా పరిగణిస్తే మరీ బాగుంటుందని తిరుపతి తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు అన్నారు. బీసీ నాయకులు మునయ్య దారుణ హత్యను వారు బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఖండించారు. ప్రజాగళం సభకు జనాలను తీసుకెళ్లిన పాపానికి ఆయన్ను హత్య చేయడం హేయమైన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల వేళ వైసీపీ మరింత రాజకీయ హింసకు దిగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మరో 50 రోజుల్లో కుర్చీ దిగి ఇంటికి పోయే ముందు కూడా జగన్ హింస రాజకీయాలను ప్రోత్సహించడం ఆయన దిగజారుడు రాజకీయాల నిదర్శనమని అన్నారు.
రాష్ట్రంలో ఏం జరుగుతుందో అన్న విషయానికి మన దేశంలోని 29 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందని కళ్ళు పెట్టి కళ్ళార్పకుండా చూస్తున్నారు. అయితే ఇక్కడున్న ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రతి కుటుంబానికి తల్లిదండ్రులు ఉంటారు, కానీ అది ఒక చరిత్ర ఆ ఇంటికి. అదేవిధంగా మన రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం కాబట్టి అందరూ మన రాష్ట్రం కోసమే చూస్తున్నారు. ఈరోజు ఎన్నికల కోడ్ ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళు ఇచ్చిన నినాదాల ప్రకారం ఎన్నికల కోడ్ అంటే గాంధీ బొమ్మకి రామారావు బొమ్మకి గుడ్డు చుట్టేదే అనుకుంటున్నారు ప్రజలందరూ. కానీ దాని వెనకాల చాలా చరిత్ర ఉంది. అలాంటి చరిత్ర ఉన్నటువంటి మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతూ ఉంటే కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా ప్రకాశం డిస్టిక్ గిద్దలూరు దగ్గర నిన్న ఒక బీసీ కులానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మొన్న జరిగినటువంటి మీటింగ్కి నరేంద్ర మోడీ గారు మరియు రామారావు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసిన ఆనందంతో అన్ని పార్టీలకు సంబంధించిన వారు అక్కడ ఏం జరుగుతుందని చూడాలని స్వచ్ఛందంగా వచ్చారు అందరూ. అంత సక్సెస్ అయింది. దానికోసం అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి పార్టీలో ఎవరైతే కీలకంగా వ్యక్తిగా ఆనందంగా ఉంటారో వాళ్ళు కూడా కొంతమంది ఆర్థిక పరంగా ఉన్నవాళ్ళు మామూలుగా జనరల్గా ఒకరొకరే ఒకరు సహాయంతో ఒకరు వచ్చారు. కానీ కొంతమంది ఆర్థికంగా ఉన్న వాళ్ళు బస్సులు తీసుకొచ్చారు, కొంతమంది కార్లు తీసుకొచ్చారు. అదేవిధంగా ఒక వ్యక్తి ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళేదానికి 80 ఇళ్ళు అంటే ఒక గ్రామంలో ఉన్న చోట యాక్టివ్గా తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్న వ్యక్తి, అతను బీసీ కులానికి సంబంధించిన వ్యక్తి, యాదవ్ కులానికి సంబంధించిన వ్యక్తి, అతను మునయ్య అనే వ్యక్తి ఆ సత్సంబంధాలు కలిగిన వారు ఈరోజు రాష్ట్రం అతలాకుతలం అయిపోతుంది. కాబట్టి అక్కడ జరుగుతున్న మీటింగ్ మనం అందరూ వెళ్దామని తీసుకువచ్చిన పాపానికి అతను నైట్ పడుకుంటే 11 గంటల రాత్రికి వెళ్ళి గొడ్డలితో అతన్ని నరికి చంపడం జరిగింది. అంటే మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఇప్పటికి ఎంతమంది బీసీ మహిళల్ని ఇబ్బంది పెట్టారు, ఎంతమంది బీసీ విద్యార్థుల్ని నాశనం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నటువంటి అరాచకాలు, ముఖ్యంగా భారతదేశంలో యూత్ అల్లకొల్లాలం అయిపోతారు. ఈరోజు డ్రగ్స్ అయితేనేమి, మందు అయితేనేమి విచ్చలవిడిగా పారిపోయి నాశనం అయి చనిపోతున్నారు ప్రజలందరూ. కాబట్టి మేమందరూ కూడా బీసీ కులాలు తెలియజేయడం ఏమనగా, రాష్ట్రంలో మేమందరూ కూడా మేల్కొన్నాము. ఇలాంటి అన్ని కార్యక్రమాలు ఇంక మీద ఎక్కడైనా జరిగినచో మేమందరూ కూడా తిరుపతి నుంచే స్టార్ట్ చేస్తాం. మీరందరూ సిద్ధం సిద్ధం అంటున్నారు, మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి మీకు రాష్ట్ర ప్రభుత్వము ఫ్యాన్ గుర్తు ఇచ్చేదానికన్నా గొడ్డల గుర్తు ఇచ్చింటే చాలా బాగుండేది. మీ చిన్న ఆయనతో స్టార్ట్ చేయనారు, అదేవిధంగా రాష్ట్రంలో ఇలాగ చేస్తున్నారు. మీకు గొడ్డలు కలిసి వచ్చినట్టుగా ఉంది. గొడ్డలు పెట్టుకొని నరకడం అంటే ధర్మం కాదు. ఒక వ్యక్తిని నరకడం అంటే అది ఏమనుకుంటున్నారు? అతను ఒక మనిషిని నరకడం ఏమి? ఇది మామూలుగా జంతువులు కొరికి తినేటట్టుగా మనుషులు కూడా నరుకుతున్నారంటే ఇంత పాపమా? కానీ మీ చిన్న ఆయనతో స్టార్ట్ అయింది. కానీ మీకు ఎప్పటికో ఒక రోజు నూకలు చెల్లే రోజు వస్తుంది. ఖబర్దారని మేము తిరుపతిలో ఉండే బీసీ కులాలందరూ కూడా ఏకమై మా బీసీకి జరిగిన అన్యాయాన్ని తెలియజేయడానికి మేము ప్రెస్ ముందుకు వచ్చాం.